idtv మన ఉనికి మన వాణి.
మరో రాజకీయ సంచలనానికి తెలంగాణ వేదిక కాబోతోందా? దేశమే నివ్వెరపోయేలాంటి పొలిటికల్ పరిణామాలు తెలంగాణలో అతి త్వరలోనే జరిగి ప్రకంపనలు సృష్టించబోతున్నాయా? ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న నేత మరో పార్టీలో చేరి ఆ పార్టీ మద్దతుతో సరికొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారా? అసలు తెలంగాణలో ఏం జరగబోతోంది? ఉన్నట్టుండి ఎందుకింత చర్చ జరుగుతోంది? అందుకు కారణాలేంటి? సరికొత్త రాజకీయ సమీకరణాలకు తెలంగాణ వేదిక కాబోతున్నట్టు హైదరాబాద్ గల్లీ నుంచి ఢిల్లీ వరకు పొలిటికల్ గుసగుసలు జోరుగా వినిపిస్తున్నాయి. మోదీ మంచోడే అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ఒక్క కామెంట్ ఇందుకు కారణంగా తెలుస్తోంది. అదర్ ఎండ్లో దీపాదాస్ మున్షీ స్థానంలో మీనాక్షి నటరాజన్ వచ్చి రేవంత్ జోరుకు చెక్ పెడుతూ ఉండడం, దీనికి తోడు ఇటీవల ఢిల్లీకి వెళ్లిన రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దక్కకపోవడం, పార్టీలో రేవంత్కు ఏమాత్రం సహాయం అందకపోతూ ఉండడం, ఆఖరికి పీసీసీ కార్యవర్గ సభ్యుల ఎంపికలో కూడా రేవంత్ కోటరీకి ప్రాధాన్యత దక్కకపోవడం వంటి ఇలాంటి పరిణామాలన్నీ తెలంగాణ కాంగ్రెస్లో అంతర్గతంగా ఓ తుఫాన్ని సృష్టించబోతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యమంత్రికి సొంత పార్టీలోనే ప్రతిపక్షం తయారైన అనూహ్య పరిణామాలు కనిపిస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్ అధిష్టానం కూడా రాజకీయాలు చేయడంలో చిన్నదేం కాదు కదా. ఇలాంటి వ్యవహారాలను ముందే ఊహించిన పార్టీ నాయకత్వం ముందస్తు జాగ్రత్తగానే మీనాక్షి నటరాజన్ను పంపించినట్టు తెలుస్తోంది. రేవంత్ రెడ్డితో ప్రస్తుత పరిణామాలపై ఆమె ఇప్పటికే ఓసారి చర్చలు కూడా జరిపినట్టు సమాచారం. ఇక ఈ సందర్భంగానే అటు మీనాక్షి నుంచి ఇటు రేవంత్ నుంచి స్పష్టమైన అభిప్రాయాల మార్పిడి జరిగినట్టుగా కొందరు అంచనాలైతే వేస్తున్నారు. ఈ క్రమంలోనే బయటికి మరికొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ వచ్చి సంచలనానికి కారణమవుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి కాగానే ఈ ఏడాది చివర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పదవి నుంచి తప్పిస్తారు అని ప్రచారం సాగుతోంది. ఆ స్థానంలో సీనియర్ నాయకుడు మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని సీఎం చేస్తారని టాక్ కూడా వినిపిస్తోంది. ఉత్తమ్తో పాటు కాస్త సన్నిహిత సంబంధాలు ఉన్న మీనాక్షి కూడా అందుకు సుముఖంగానే ఉన్నారట. ఈ విషయంపై స్పష్టమైన సమాచారం అందుతున్నందునే రేవంత్ డేరింగ్ స్టెప్ తీసుకునేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వినిపిస్తున్న గుసగుసలు నిజమై Revanth Reddy CM పదవి నుంచి దిగిపోతే ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గే పరిస్థితి అయితే ఉండదు. మరి ఇప్పటికే కొందరు మంత్రులపై అసంతృప్తితో 10 మంది వరకు ఎమ్మెల్యేలు రహస్య సమావేశాన్ని కూడా పెట్టారు. వారి నుంచి ఏ సందర్భంలో కూడా రేవంత్ పై విమర్శలు రాలేదు. అంటే వారంతా రేవంత్తో ఉన్నట్టే లెక్క. అంతేకాకుండా సీఎం స్థాయిలో ఉన్న నేత మరో పార్టీలోకి వెళుతున్నారంటే అది సాధారణంగా ఉండదు. కనీసం 20-30 మందిని వెంటేసుకుని మరీ వెళ్ళిపోతారు. ఆ లెక్కన అసంతృప్తితో ఉన్న ఆ 10 మంది ఎమ్మెల్యేలకు కనీసం ఇంకో 10 నుంచి 15 మంది తోడయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ లెక్కన కాంగ్రెస్ నుంచి సగం మంది ఎమ్మెల్యేలు రేవంత్ వెంట నడిచే అవకాశం ఉంది. అప్పుడు బీఆర్ఎస్ నుంచి మరికొందరిని లాగేస్తే బీజేపీకి ఉన్న బలం కూడా తోడైతే ఖచ్చితంగా రేవంత్ పవర్స్ నెంబర్ అవుతారు. ఆ లెక్కన ఆయనే మరోసారి సీఎంగా బాధ్యతలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఇది జరిగితే మాత్రం కాంగ్రెస్ నాయకత్వం చేజేతులా తన పార్టీని తానే నాశనం చేసుకున్నట్టు లెక్క.
అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తోంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.